హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. గత 24 గంటల్లో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటున్నాడు వసంత్. ఆ క్రమంలో ఆఫీస్లో ఉన్న అతడికి అందిన సాక్ష్యాలన్నీ శిశిరకు వ్యతిరేకంగా ఉన్నాయి. వాటిని చూసి నమ్మలేని స్థితిలో అక్కడున్న మరో కవర్ను తెరిచిన వసంత్కు ఒక పెన్ డ్రైవ్ కనిపించి నొసలు చిట్లించాడు. వెంటనే దాన్ని తన ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి చూడగా ఒక ఆడియో ఫైల్ కనిపించింది. అందులో శిశిర సౌమ్యుల మధ్య జరిగిన సంభాషణను క్షుణ్ణంగా విన్న అతడికి మైండ్ బ్లాక్ అయినట్లు అనిపించింది. శిశిరనే స్వయంగా డేటా లీక్ చేసినట్లు అందులో ఒప్పుకుంది. సౌమ్య ఇది తప్పని వసంత్కు మద్దతుగా వాదిస్తుంటే ఆమెతో దురుసుగా మాట్లాడి ఒక స్టేజ్లో నిందించింది శిశిర. ఇదంతా నిజమో కాదో అనుకుంటున్న సమయంలో అతడికి గగన్ నుంచి సౌమ్య శిశిరలు స్ట్రీట్లో కలిసి మాట్లాడుకుంటున్న ఫోటోలు అందాయి. వాటితో పాటు గగన్, మీరు పంపించిన ఫోటోలోని అమ్మాయి మరో అమ్మాయితో చాలా దురుసుగా మాట్లాడింది సార్. దూరంగా ఉండటం వల్ల వాళ్ళు ఏమి మాట్లాడుకున్నారు అన్నది తెలుసుకోలేకపోయాను. అలాగే ఆ అమ్మాయి ఐరాలో ఖరీదైన వస్తువులు కొన్నది. ఆమె బ్యాంకు వివరాలు పరిశీలించినప్పుడు కొద్ది రోజుల క్రితం పెద్ద మొత్తంలో ఒక ప్రైవేట్ అకౌంట్ నుంచి డబ్బులొచ్చాయని తెలుస్తోంది. ఆ అకౌంట్ ఎవరిది అని ఎంక్వైరీ చేసినప్పుడు వాటి వివరాలు బ్యాంకు వాళ్ళు బయటపెట్టడానికి అనుమతించలేదు. చూస్తే దీనంతటికీ వెనుక ఆమెనే ఉంది అనిపిస్తోంది అన్న సందేశాన్ని కూడా పంపాడు. ఆ అమ్మాయి వ్యక్తిగత వివరాలు కనుక్కోమంటారా? మెసేజ్ ద్వారా గగన్ అడగగా, వద్దు, నేను చూసుకుంటాను అని చెప్పాడు వసంత్. ఇప్పుడు అతడి స్వరంలో ఎప్పటిలా గంభీరత్వం లేదు. కళ్లల్లో కోపంతో పాటు బాధ కూడా కనిపిస్తోంది. అతడు మొదట తెరిచిన కవర్లో శైలేష్ శిశిర చెయ్యి పట్టుకోగా ఆమె నవ్వుతూ నిలబడి అతడి వంక చూస్తున్న ఫోటో ఉంది. ఇదంతా ఎలా సాధ్యం? అసలు తనకు ఆ అవసరం ఏంటి అనుకుంటుండగా తన ఫోన్ మరోసారి రింగ్ అయింది. ఈసారి ఆ సందేశం నిర్మల నుంచి. అక్కడ ఒక వీడియో ఉండటంతో తెరిచి చూశాడు వసంత్. అందులో అర్ధరాత్రి వేళ శిశిర పిల్లిలా తన గది నుంచి బయటకు రావటం, నేరుగా వసంత్ స్టడీ రూమ్కు వెళ్లి కొంతసేపటి తరువాత తిరిగి వచ్చిన దృశ్యాలు ఉన్నాయి. ఆ వెంటనే నిర్మల నుంచి మెసేజ్ వచ్చింది. మేడం ప్రవర్తన అనుమానంగా అనిపించి ఇలా వీడియో తీశాను సార్, మీకు చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించండి. నా బాధ్యతలు వేరొకరికి అప్పజెప్పబోతూ ఇంటి వ్యవహారాలకు సంబంధించిన బిల్లులు వెతుకుతున్నప్పుడు ఫోన్లో ఈ వీడియో కనిపించింది, అందుకే పంపిస్తున్నాను అని ఆ సందేశంలో ఉంది. ఇప్పుడు అన్ని సాక్ష్యాలు అతడి కళ్ల ముందున్నాయి. తన ఇంట్లో ఉంటున్న శిశిర అర్ధరాత్రి వేళ తన స్టడీ రూమ్కు వెళ్లి టెండర్ డేటా కొట్టేసింది. అది క్లియర్గా తెలుస్తోంది. దాన్ని శైలేష్కు ఇవ్వడం ద్వారా పెద్ద మొత్తంలో అతని నుంచి డబ్బు తీసుకుంది. అందుకు ఆమె అకౌంట్లో కొద్ది రోజుల క్రితం పడిన డబ్బులు, అలాగే శైలేష్తో సరదాగా ఉన్న ఆమె ఫోటోలే సాక్ష్యాలు. అలాగే తనకు వచ్చిన ఆడియోలో ఈ విషయం తనే ఒప్పుకుంది. ఈ విషయాలన్నీ కిషోర్ విచారణలో కూడా వెల్లడయ్యాయి. ఇకపోతే వార్తల్లో వచ్చిన ఫోటోలను తీసిన విలేకరిని చంపిన వాళ్లు శిశిరను కలిశారు. ఆ తరువాత ఊరు విడిచి వెళ్లిపోయారు. ఇది గగన్ విచారణ ప్రకారం. విలేకరి చనిపోతూ కూడా చంపిన మనుషులతో మీ మేడం అని మాట్లాడాడు. కాబట్టి శిశిరే వాళ్లను పురమాయించింది. అలా చూస్తే తమ ఫోటోలను తీయించి పత్రికల్లో వేయించింది కూడా తనే. ఇదంతా తనే చేసి ఇప్పుడు నన్ను నిందించింది. నా నుంచి దూరమవ్వాలన్న ఉద్దేశం లేకపోతే ఇదంతా చేయాల్సిన అవసరం తనకేంటి? తను అనుకున్నది సాధించడానికి ఇంతకి తెగిస్తుందా? ఎంత అమాయకంగా కనిపిస్తుంది. అసలు ఇదంతా తనెందుకు చేసింది అనుకుంటుండగా శైలేష్ శిశిర చెయ్యి పట్టుకున్న ఫోటో కనిపించింది. దాని వెంటే పెన్ డ్రైవ్ కూడా ఉంది. అందులో శిశిర, నా మొగుడికి లేని బాధ నీకేంటి? నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, నువ్వెవరు అడగడానికి అంటూ సౌమ్యను ప్రశ్నించిన మాటలు గుర్తొచ్చాయి. అలాగే శైలేష్ను శిశిర రెస్టారెంట్లో కలిసినప్పటి వీడియోలో శైలేష్ శిశిరను పెళ్లి చేసుకుంటాను అన్న మాటలు గుర్తొచ్చాయి. మొదట వసంత్కు తనకు శిశిరపై ఉన్న ప్రేమ వల్ల వీటన్నింటినీ ట్రాష్ అని కొట్టిపారేయాలని అనిపించింది. కానీ కళ్ల ముందున్న సాక్ష్యాలతో ఆ కంపెనీ సీఈఓగా, తన కంపెనీలో పనిచేసే ఉద్యోగుల సంరక్షకుడిగా అలా చేయలేకపోయాడు. తన కళ్ల ముందు నిజాలు కనిపిస్తుంటే కాదని ఊరుకోలేకపోయాడు. శిశిర ఏదో ఒక కారణం చేతనే ఇదంతా చేసిందని అర్థమైంది. కారణం తెలియకపోయినా ఆమె చేసిన పని మాత్రం ముమ్మాటికి తప్పే. ఆ తప్పును సహించలేకపోతున్నాడు వసంత్. గుడ్డిగా ప్రేమించిన తననే ఇంత మోసం చేసింది అనుకోగానే వసంత్లో ఆవేశం పెల్లుబికింది. కోపం కట్టలు తెంచుకుంది. సరిగ్గా అప్పుడే అతడి క్యాబిన్ తలుపు ఎవరో కొట్టారు. బల్లపై ఉన్న వస్తువులు అన్నింటినీ డెస్క్లో దాచేసి కమిన్ అన్నాడు వసంత్. పూల బొకేతో ఆ గదిలోకి ఎంటర్ అయ్యింది సౌమ్య. ఆమె నవ్వుతున్నప్పటికీ ఆమె ముఖంలో ఏదో ముభావం గమనించాడు వసంత్. అతడి దగ్గరకు వచ్చిన సౌమ్య బొకేను వసంత్కు అందిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు వసంత్ అని చెప్పగా మొహమాటంగా అందుకుంటూ thanks, కూర్చోండి అన్నాడు వసంత్. సౌమ్య అతడికి ఎదురుగా కూర్చోగా తన పర్స్ నుండి ఒక దారాన్ని తీసి చూపిస్తూ, ఉదయం గుడికి వెళ్ళాను వసంత్, ఆ గుడిలో నా పేరు మీద పూజ చేయిస్తే మంచి జరుగుతుందని ఈ దారం ఇచ్చారు తాను చేతికి కట్టుకున్న దారం చూపిస్తూ అంది. వెంటనే అప్పుడే నీ పుట్టినరోజు కదా అని నీ పేరు మీద కూడా పూజ చేయించాను. అసలే ఈ మధ్య నీకు కంపెనీలో పర్సనల్గా అన్ని సమస్యలే కదా, అవి త్వరగా తీరిపోవాలని కోరుకున్నాను. ఇంటికి వెళ్ళాక శిశిర చేత కట్టించుకో అంటూ అతడికి అందించింది. ఆమె ప్రవర్తన చాలా సహజంగా ఉండటంతో వసంత్కు ఎటువంటి అనుమానం రాలేదు. అందుకే ఆమె ఇచ్చిన దారాన్ని తీసుకొని డెస్క్లో పెట్టాడు. ఇక నేను వెళ్తాను వసంత్ అంటూ లేచిన సౌమ్య అతడికి ఏదో చెప్పాలన్నట్లు చూసి వెంటనే బాయ్ అంటూ వెనుతిరిగింది. పెన్డ్రైవ్ సంభాషణ గుర్తొచ్చిన వసంత్ ఒక్క నిమిషం, ఏదో చెప్పాలనుకుని చెప్పకుండా వెళ్ళిపోతున్నారే అని ప్రశ్నించాడు. అసలు వారి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాడు అతడు. దాంతో తనలో తనే నవ్వుకొని వెనుతిరిగి సంశయంగా చూసింది సౌమ్య. పర్లేదు చెప్పండి అంటూనే కళ్లతో కుర్చీ చూపించాడు వసంత్. సౌమ్య చెప్పడానికి సంశయిస్తుంటే పెన్ డ్రైవ్ను ల్యాప్టాప్కు కనెక్ట్ చేస్తూ ఇవాళ శిశిరను కలిశారా అని ప్రశ్నించాడు. సౌమ్య తడబాటుగా నీకెలా తెలుసు అని ప్రశ్నించగా పెన్ డ్రైవ్లో ఉన్న ఆడియో ప్లే చేశాడు వసంత్. సౌమ్య కంగారుగా చూస్తూ ఇది నీకెక్కడిది అని ప్రశ్నించగా అనుమానంగా తనను ఎందుకు కలిశారు అని ప్రశ్నించాడు వసంత్. సౌమ్య తలదించుకొని రాత్రి తాతయ్య ఇవాళ నీ పుట్టినరోజు అని చెప్పారు. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ పార్ట్నర్స్ కదా, అందుకే ఏదైనా గిఫ్ట్ తీసుకుందామని ఉదయం రిజెక్ట్ స్ట్రీట్కు వెళ్లాను. శిశిర ఐరాబోటిక్ నుంచి బయటకు వచ్చేసరికి వెళ్ళి కలిశాను. పేపర్లో వచ్చిన వార్తల గురించి క్షమాపణ అడిగితే చెబుతూ గ్యాప్ ఇచ్చింది. అడిగితే వసంత్ ప్రశ్నించగా వద్దు వసంత్, నాకు మీ మధ్య గొడవలు రావటం అస్సలు ఇష్టం లేదు. అందులోనూ నా వల్ల రావడం నేను భరించలేను. దీన్ని ఇక్కడితో వదిలేయ్. కానీ కంపెనీ వ్యవహారాలలో మాత్రం నువ్వు దయచేసి ఎవ్వరినీ నమ్మద్దు, అది మాత్రమే నేను చెప్పగలను అంటూ లేవబోయింది సౌమ్య. ఆగండి, మీరు మధ్యలో చెప్పడం ఆపింది పూర్తి చేసి వెళ్ళండి వసంత్ స్థిరంగా అడగడంతో తన పాచిక పారిందని లోలోపలే సంబరపడింది సౌమ్య. మళ్లీ కుర్చీలో కూర్చుంటూ పేపర్లో మన గురించి వచ్చిన రూమర్ గురించి తను బాధపడుతుందేమో క్షమించమని అడుగుదామని కలిశాను. క్షమించమని కూడా అడిగాను. కానీ తను నన్ను తప్పుగా అర్థం చేసుకుంది. నీకు నాకు మధ్య లేనిపోని బంధాలు అంటకట్టి అరిచింది. అసలు తను డేటా లీక్ చేసింది కూడా నా మీద నీ మీద ఉన్న కోపంతోనే అని చెప్పింది. నేను కంపెనీ నుంచి వెళ్ళిపోకపోతే తను ఇంకా ఇటువంటి పనులు చేస్తానని మొండిగా చెప్పింది. తను నా హస్బెండ్, అది తన కంపెనీ, నేనేదైనా చేస్తాను, నా భర్తకు లేని సమస్య నీకేంటి అని ప్రశ్నించింది. మరో విషయం కూడా చెప్పింది. అసలు మా పెళ్లి జరగడానికి, నా లైఫ్ ఇలా అవటానికి వసంతే కారణం. తన కంపెనీ ఉద్యోగి వల్లే కదా హైదరాబాద్ సమ్మిట్లో ఆ సంఘటన జరిగింది. దానివల్లే మా నాన్న నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఒక రౌడీ వెధవతో పెళ్లి కుదిర్చాడు. నా సమయం బాగుండి అతన్ని పోలీసులు పట్టుకుపోయారు. పెళ్లి ఆగిపోయిందని సంబరపడ్డాను. కానీ నా ప్లాన్స్ అన్ని పాడు చేస్తూ మిస్టర్ వసంత్ నా మెడలో తాళి కట్టాడు. అసలు అతడు అతడి కంపెనీ లేకపోయుంటే నా లైఫ్ నేను అనుకున్నట్లే సాగేది. నాకు ఈ సమస్యలేవీ ఉండేవి కావు. తనను తాను గొప్పవాణ్ణి అనిపించుకోవడానికి కదా నా మెడలో తాళి కట్టాడు. అదే మంచితనం ఉపయోగించి నేనిలా పైకి ప్రేమిస్తున్నట్లు అమాయకంగా నటిస్తూ నాకు కావలసిన పనులు నేను చేసుకుంటున్నాను. తప్పులేదు కదా, ఇంత చేసిన అతనికి నేని మాత్రం నష్టం కలిగించడంలో తప్పులేదు. ఈలోపు నువ్వు వచ్చావు. నాకు నువ్వు అస్సలు నచ్చలేదు. నువ్వు ఆ కంపెనీలో పని చేయడం నచ్చలేదు. నువ్వు వెళ్ళిపోయే వరకు ఈ పని చేస్తూనే ఉంటాను. ఎవరేమైనా నాకు అనవసరం. నాకు నచ్చింది చేస్తాను. నాకు నచ్చిన వాళ్ళ దగ్గరకు వెళతాను అంది. నేను ఈ విషయం నీతో చెప్పినా నువ్వు నమ్మవు. కానీ మీ పెళ్లి ఎలా జరిగింది అన్న విషయం తను చెబితేనే నాకు తెలిసింది. అందుకే కంపెనీ డేటా విషయంగా జాగ్రత్తగా ఉండమన్నాను. ఇంకో విషయం, నేను రేపటి నుంచి ఆఫీస్కి రాను. ఏదైనా ముఖ్యమైన విషయమైతే మనో గ్రూప్లోనో లేక ఇంకెక్కడైనా కలుద్దాం. కనీసం ఇలా అయినా నా వల్ల ఇంకా నష్టం జరగకుండా ఉంటుంది చెప్పి బాధగా తలదించుకుంది సౌమ్య. వసంత్కు ఏమని బదులివ్వాలో అర్థం కాలేదు. అసలు అతడి ఆలోచనల నిండా శిశిరే ఉంది. ఇన్ని సాక్ష్యాలు చూశాక కూడా శిశిర ఇలాంటి పని చేసింది అంటే నమ్మశక్యంగా లేదు. కానీ ఇదే వాస్తవం. సౌమ్య మాటలు సాధారణంగా అయితే నమ్మేవాడు కాదు. కానీ ఆమె చెప్పిందే తనకు వచ్చిన ఆడియో ఫైల్లో కూడా ఉంది. సౌమ్య శిశిరలు మాట్లాడుకునేటప్పుడు గగన్ చూశాడు. కిషోర్ విచారణలో కూడా శిశిరే దోషి అని తేలింది. ఇన్ని సాక్ష్యాలు చూశాక నమ్మక తప్పడం లేదు. మరీ ముఖ్యంగా శిశిర తన ప్రేమతో ఆడుకుంది అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు వసంత్. ఇలా ఆలోచిస్తున్న అతడిని ఓరకంట గమనిస్తున్న సౌమ్య మెల్లగా లేచి, ఇక నేను వెళ్తాను వసంత్. ప్రాజెక్టు గురించి కూడా ఇకపై నేను హరీష్నో లేదంటే మిస్టర్ భాస్కర్నో సంప్రదిస్తాను. జాగ్రత్త, బాయ్ అంటూ బయటకు నడిచింది. వసంత్ దీర్ఘాలోచనలో ఉండటం వల్ల ఆమె మాటలేవి అతడి చెవిన పడలేదు.
వసంత్ ముఖంలో మారిన భావాలను చూసిన సౌమ్య మాత్రం లోలోపల తెగ సంబరపడిపోయింది. తన క్యాబిన్లో కూర్చున్న వసంత్ ఆలోచనలు ఇలా ఉన్నాయి. శిశిరకు నేనంటే ఇష్టం లేదు. హైదరాబాద్లో జరిగిన దానికి పగ తీర్చుకోవాలనుకుంది. అందుకే నేనే వసంత్ అన్న విషయం తెలియనంత వరకు బాగానే ఉంది. ఆ తరువాతే ఇలా ప్రేమ పేరుతో మోసం చేయడం మొదలుపెట్టింది. డేటా లీక్ చేయడం అంటే నా మీద, కంపెనీ మీద పగ కోసం అనుకోవచ్చు. మరి విలేకరిని చంపడం ఎందుకు అంటే తనే శైలేష్తో చేతులు కలిపి నాతో విడిపోవడానికి విలేకరిని అడ్డు పెట్టుకుందా? దొరికిపోతానని భయం వేసి అతడి అడ్డు తప్పించిందా? తను ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందని అస్సలు ఊహించలేదు. నా మీద కోపం సరే, సౌమ్య ఏం చేసింది? ఈ విషయం బయటపడితే నేను రాజేంద్రవర్మ గారికి ఏమని సమాధానం చెప్పగలను? కంపెనీ పరిస్థితి ఏం కాను? ఇన్వెస్టర్లు, బోర్డు మెంబర్లు అడిగే ప్రశ్నలకు ఎలా బదులివ్వగలను? అసలు ఏం పాపం తెలియని ఉద్యోగులేమవుతారు? అమ్మకు తెలిస్తే ఎంత బాధపడుతుంది? అంతా తనను నాలానే గుడ్డిగా నమ్ముతున్నారు. కానీ తన నిజస్వరూపం తెలిస్తే తట్టుకోగలరా? తన గురించి తన మాటల్లో విన్న నాకే నమ్మడానికి, తట్టుకోవడానికి ఇంత కష్టంగా ఉంది. తన విషయంలో నేనే తొందరపడ్డానా? తప్పు చేశానా? తన విషయంలో నా ఊహ, అంచనా పూర్తిగా తప్పని ఇవాళే అర్థమైంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇకపై తన నుంచి నా వాళ్లను కాపాడుకుంటాను. శిశిరా, ఇకపై నాలో రాక్షసుణ్ణి చూస్తావు. సాయంత్రం అవుతుండగా చివరిగా ఇటువంటి నిర్ణయానికి వచ్చి భానుమతి ఇంటికి రమ్మన్న విషయం గుర్తుకు రావడంతో బయటకు వెళ్లిపోయాడు వసంత్. అతడికి ఇకపై ఒకప్పటిలా తను, తన వాళ్ళు మాత్రమే ముఖ్యం. ఇకపై తన వాళ్ల జాబితాలో శిశిర లేదు. ఇంతకీ ఇకపై వసంత్ శిశిరల మధ్య ఏం జరగబోతోంది? ఇదంతా సౌమ్య అల్లిన ఉచ్చని వసంత్ ఎప్పటికి తెలుసుకుంటాడు? తన తప్పేంటో శిశిరకు ఎలా తెలుస్తుంది? ఆమె ఈ సమస్య నుంచి బయటపడడానికి ఏం చేస్తుంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.